ఇందీవరోదర సహోదరం ఇందిరాయాక అంట. ఇందీవరం అంటే ఈ నల్ల కలువ, నీలం రంగు పువ్వు. ఉదరం అంటే దీని మధ్య భాగం. ఆ మధ్యలో చూడండి ఎంత అందంగా ఉందో అసలు. అది ఆ లేత పసుపు రంగు ఈ మధ్యలో ఇలా రావడం, ఈ కాంతి ఎలా ఉంటుందో లక్ష్మీదేవి కళ్ళల్లో కాంతి ఎలా ఉంటుంది. శంఖధరస్తవంలో ఇందీవరోదర సహోదరం ఇందిరాయాక అది ఇది. ఇందీవరం అంటే ఈ నల్ల కలువ, దాని ఉదరం అంటే దాని మధ్య భాగం. ఇటు మధ్యలో ఈ చిన్న కేసరావు తోటి ఈ లేత పసుపు రంగులో ఎలా ఉందో చూడు. లక్ష్మీదేవి కళ్ళల్లో కాంతి అలా ఉంటుంది శంకరాచార్య వారు. దీన్ని కుముదం అంట. కుముదం అంటే తెల్ల కలువ, దాన్ని ఇందీవరం అంటారు నల్ల కలువ. దాన్ని కలహారం అంటారు. కలహారం అంటే ఎర్ర కలువ. ప్రత్యేకం పేర్లు ఉన్నాయి. కలహారం, కుముదం, ఇంది. ఈ కుముదంలో సరస్వతీదేవి ఆ అరవిందంలో దాంట్లో లక్ష్మీదేవి ఉంది. ఇందులో పార్వతీదేవి.